నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. కోటి 60 లక్షలతో కాట్రావులపల్లిలో సిసి రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ స్పష్టం చేశారు. జగ్గంపేట మండలం కాట్రావులపల్లి జంక్షన్ నుండి గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు నిర్మించే సిమెంట్ రోడ్డుకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కిలోమీటర్ మేర వేసే ఈ రోడ్డును వెడల్పు చేసి నిర్మించడం జరుగుతుందన్నారు.
కొద్ది మీరు వెనక్కి అందరూ కావాలి. ఓకేనా?
అలాగే అలాగే.
జై ఎంఎన్ఆర్, జై ఎంఎన్ఆర్.
ఆ రోడ్డు నుంచి కాట్రావులపల్లి ఊరు నుంచి ఊరు అవతల వరకు కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ వరకు 1 కిలోమీటరు సుమారు రమారమే ఈ రోడ్డు వేయడం జరుగుతుంది. ఇది ఎస్టిమేటెడ్ కాస్ట్ వచ్చి 1,60,00,000. అయితే ఇందులో అగ్రిమెంట్ అయ్యింది అంటే అన్ని పోను ఈ పీజే ఇవన్నీ ఉంటాయి కదా వాళ్ళ గవర్నమెంట్
GST.
ఇవన్నీ, అయితే పోను అగ్రిమెంట్ విలువ వచ్చి 1,40,00,000 రూపాయలు. ఇది పని ప్రారంభం ఇప్పుడు ప్రారంభించడం. దీన్ని 7/8/2026 లోపల పూర్తి చేయాలి. కానీ ఇంకా అక్కడ దాకా కూడా ఉండకుండా కాంట్రాక్టర్ గారు మన శంకర్ వెంకటరమణారావు గారు రాజమండ్రి అయింది. స్టాండర్డ్ తో కూడినటువంటి వర్క్ని స్పీడ్గా చేసుకు వెళ్ళిపోతారు. ఇక్కడ క్లారిటీ కూడా ఏంటంటే ఈ సుమారు కిలోమీటర్ రోడ్డు కూడా ఇప్పుడు దాకా సింగిల్ రోడ్డు ఉంది, దీన్ని డబుల్ రోడ్డు చేస్తున్నాం. అంటే 3.75 మీటర్లు ఉన్నటువంటి రోడ్డుని 7 మీటర్లు వెడల్పు చేస్తున్నాం మనం. 7 మీటర్లు వెడల్పు కాక అటు ఇటు కూడా బెరమొత్తది, సుమారు 1 మీటరు వెడల్పు బెరమొత్తది. ఇది దీని వర్క్ యొక్క స్వభావం. పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ సహాయ కార్యనిర్వాహక ఇంజనీర్ గా సిహెచ్ సాయి కిరణ్, ఫోన్ నంబర్లు కూడా ఉన్నాయి. ఉప కార్యనిర్వహణాధికారి కెఎస్ రాఘవరావు గారు, కార్యనిర్వాహక ఇంజనీర్ గారు వచ్చి కెఎస్ రాఘవరావు గారు. ఈ రెండు అయినే ఇన్ఛార్జ్ కూడా అయిందే ఉంది. మన మంచి ఇంజనీర్ అయినా దగ్గర వర్క్ కూడా జాగ్రత్తగా చేయిస్తాడు. మీరు కూడా వాళ్ళ మీద యుద్ధాలు చేయకుండా, అజమాయిషీ చేయకుండా పని కరెక్ట్ గా చేయించుకుంటారంటే అక్కడ అడ్లు ఎట్టకండి. అది ఓకే.
ఒకసారి.